తాగిపిచ్చుడు ఎందుకు, పట్టుకునుడు ఎందుకు?
రాత్రి 1 గంట దాకా,
రాత్రి 1 గంట దాకా ఎవరు తాగిపి అంటుండు. ఇలా వైన్సులు బంద్ చేయి, ఎవడొద్దంటున్నాడు?
వైన్స్ 12 గంటల దాకా,
ఇలా బంద్ చేయి వైన్సులు, బార్లు బంద్ చేయి, ఏ బాధ లేదా?
బార్లు 1 గంట దాకా
దొంగలు కాదు దొడ్లేకి రాదు అన్నట్టుగా మళ్ళీ మీకు పైపులు పెడతాం.
తాగుర్రి, మళ్ళీ మీకు పెడతాం, పైపులు పెడతాం,
ఓ పని చేయండి మరి, లేకపోతే పోలీస్ వాహనాలు ఖాళీగానే ఉన్నాయిగా, బార్ల కాడ వైన్సుల కాడ పెట్టుర్రి, తాగినాక కాడ ఎక్కుతారు, ఇంటికాడ పోయి దించినారు.
దించినారి
ఎవడొద్దంటుండు?
దించేస్తే అయిపోయి మంచిగా ఉంటుంది.
ఇలా గా పని చేయరు. ఇక ఎట్లాగో మనం రాత్రిపూట పెద్దగా ఏం పని తక్కువనే ఉంటది కాబట్టి ఇక తాగిన వాళ్ళు వైన్స్ కాడ పెట్టుకొని, ఆ వైన్స్ కాడ ఒక బండి పెట్టుకొని ఏం చేస్తారంటే, ఆ వైన్స్ కాడ తాగి బయటికి రాగానే ఇక అటు ఉప్పల్ కాడ పెడతారంటే ఆ ఘట్కేసర్ బోర్డు ఉప్పల్, ఘట్కేసర్ బోర్డు ఉప్పల్ అనగానే వచ్చి ఎక్కుతారు, కూర్చుంటారు.
ఫ్రీ సర్వీస్
వీలైతే ఎక్కరాకపోతే ఇద్దరిని పెట్టి అనామతం తీసుకొచ్చి ఎక్కిచ్చేయరు.
పడబెట్టి ఇట్లా ఎక్కియాలి.
ఎందుకంటే రక్షణ మన విధులు కాబట్టి ఆ రక్షణ కోటా కింద ఇది మెర్జ్ అయిపోతుంది.
దీంతో 10,000 తాగుతారు, 20,000 తాగుతారు, డబ్బులు వస్తుంది అదే.
మీ ధైర్యం చూపించి, మీరు ఇచ్చే హిమ్మత్ చూపించి, ఆయన ఎక్కువ తక్కువ తాగినా కూడా ఇంకా అందుకరాపు అంటే మళ్ళీ ఒకటి అందుకరాది.
మళ్ళీ అందుకున్నారు, పోయి పైసలు రాలేగా.
ఎవడొద్దు అంటుండు. ఏం పని ఇది? ఎవడు పెట్టమంటుండు, ఎవడు చేయమంటుండు ఇదంతా? గిదా అంటే 31st వస్తే రాత్రి 12 గంటల దాకా వైన్స్ తెరిచి ఉంటుందా?
పెంచుతా రేటు, అదేది టైము
ఒక్కనాడన్నా ఎంఆర్ఓ ఆఫీస్ రాత్రి 8 గంటల దాకా తెరిచిరా మీరు?
ఒక అర్ధ గంట ఎక్కువ పని చేయరని చెప్పిరా.
ఒక్కనాడన్నా ఎంపీడీఓ ఆఫీస్, ఒక్కనాడన్నా కలెక్టరేట్ ఆఫీస్ రాత్రి 9 గంటల దాకా పనిచేసిందా? ఈ వైన్సులు పనిచేయాలి. ఏం ప్రభుత్వాలు ఇవి? దిక్కుమాలిన ప్రభుత్వం.